కావేవి పునర్వినియోగానికి అనర్హమన్నట్లు మనం ఇంట్లో వాడిపడేసే డబ్బాలు, పనికిరాని పాత టైర్లను వినియోగిస్తూ మిద్దె సాగు చేస్తున్నారు సిద్దిపేటకు చెందిన నర్సింగ్, మధురిమ దంపతులు. మొక్కలు అంటే తమకు ఎంతో ఇష్టమంటూ ఇంటి చుట్టూ మొక్కల్ని నింపేశారు. పనికిరాని పాత వస్తువులనే జీరో ఇన్వెస్ట్మెంట్ పద్ధతిన వాటిలో మట్టి నింపి మొక్కలను పెంచుతున్నారు. మిద్దె సాగుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక అవార్డులు సైతం అందుకున్నామంటున్న నర్సింగ్తో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
మనం ఇంట్లో వినియోగించుకోగా పాడైపోయిన వస్తువులని, పరికరాలని, పాత టైర్లని వాటి అన్నిటికీ కూడా పునర్జీవం పోస్తున్నారు సిద్దిపేటకు చెందిన నరసింహులు. వాటిని ఏ విధంగా పునర్జీవం పోస్తున్నారనే అంశాలను ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. మీరు సహజంగా ఈ డబ్బాలు అనేవి వాడుకోగానే ఏ ఉల్లిపాయలు అతనుకో లేకపోతే ఏదో పాత సామానుకో పడేస్తూ ఉంటారు. కానీ మీరు వినూత్నంగా వీటిల్లో మొక్కలు పండిస్తున్నారు. ఏంటి ఈ కారణం ఏంటి అసలు?
ఈ కరోనా సెకండ్ వేవ్లో పిల్లలకి అప్పుడు స్కూల్ హాలిడే కాబట్టి చిన్న ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చాం వాళ్ళకి. వాటర్ బాటిల్ తోటి ఒక చిన్న బొమ్మ చేసాము. అది చాలా బాగా సక్సెస్ అయింది. తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక ప్రాజెక్ట్ ఇచ్చాం వాళ్ళకి, పిల్లలకి టైం పాస్ గురించి ఒక వాటర్ బాటిల్ పెట్టి ఒక మొక్క పెట్టాం, చాలా సక్సెస్ అయింది. మాకు దాని నుంచి ఈ రూట్లోకి వచ్చాము. ఈ ఆర్గానిక్ వేలోకి వచ్చాక మన మార్కెట్లో కెమికల్ ఎంత వాడుతున్నారు అంటే ఒక ప్రపంచంలో అత్యధిక కెమికల్ వాడేది మన భారతీయులేనంట. కాబట్టి మనం ఈ కెమికల్ వాడకుండా ఆర్గానిక్లో వద్దామని చెప్పి ఆర్గానిక్లోకి వచ్చాను. వచ్చాక చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. మేము టేస్ట్ కూడా మార్కెట్లో కొన్న వాటికి మీ ఆర్గానిక్ మిద్దె తోటలో పెంచిన వాటికి చాలా తేడా ఉంటుంది. నా గార్డెన్లో దాదాపు ఇప్పటికి 450 మొక్కలున్నాయి, 175 రకాల మొక్కలున్నాయి దాదాపుగా. నేను ఎక్కడ కూడా పూల కుండీలు ఎక్కడ కూడా నేను కొనుక్కరాలేదు. మొత్తం కంప్లీట్ గార్డెన్ మొత్తం 450 కుండీలు, జీరో వేస్టేజ్. జీరో వేస్టేజ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఆయిల్ తెస్తాం, ఆయిల్ can అయిపోగానే ఆయిల్ దానికి ఒక చిన్న పెయింట్ వేసి ఒక ఏనుగు ముఖం తయారు చేసి దానిలో పూల మొక్క పెట్టాం, ఫ్లవర్ వస్తుంది, జీరో వేస్ట్ అవుతుంది, పర్యావరణానికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఇంకోటి హోటల్స్లో కామన్ సిద్దిపేటలో రెస్టారెంట్లలో ఈ పెరుగు బకెట్లు తీసుకొచ్చి 450 బకెట్లు కూరగాయలు పండిస్తున్నాను. నా కారు ఉంది, ఆ కారు టైర్ చెడిపోగానే ఆ టైర్లలో ఈ అడవి మొక్కలు పెట్టాము, కాక్టస్, సెక్లెట్స్ అలాంటివి పెట్టుకున్నాము. ప్రతి శనివారం ఇంట్లో శనివారం శుక్రవారం పూజ చేసుకుంటారు కదండి, ఆ కొబ్బరి చిప్పలు కూడా మేము ఈ గడ్డి గులాబీలు పెంచుతున్నాం. గడ్డి గులాబీలు ఏంటంటే మట్టి తక్కువైనా వస్తుంది కాబట్టి అందులో మేము గడ్డి గులాబీలు పెంచుతున్నాము. ప్రతిదీ జీరో వేస్టేజ్ అంటే ఇప్పుడు సర్ఫ్ ఎక్సెల్లో కానీ మనం సర్ఫ్ వాడితే అందులో స్పూన్ వస్తుంది, అందులో కూడా ఒక పూల మొక్కలు పెంచుతున్నాను. అది కూడా పాసిబుల్. అంటే అది కూడా ఎందుకు పెంచుతున్నాను అంటే కొంతమంది గార్డెన్ పెంచాలి అంటే మాకు ప్లేస్ లేదు, మట్టి లేదు, పూల కుండి ఇవన్నీ అంటారు. వాళ్లకు ఎంకరేజ్మెంట్ చేయడానికి టీ స్పూన్లో కూడా మొక్కలు పెంచాను నేను. పూల మొక్కలు అంటే ఎడారి మొక్కలు కాకుండా పూల మొక్కలు కూడా పెంచడం సాధ్యమని చెప్పి నేను ప్రయత్నం చేశాను. ఇప్పుడు నేను కొత్తగా నేను ఏం ప్రయత్నం చేస్తున్నానంటే ఒకే మొక్కకి 5 రకాల పూలు పూయడం, అంటే మందార పూలు, మందార రెడ్, వైట్, ఎల్లో ఒకే మొక్కకు ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాను. అండ్ బోన్సాయి మొక్కలు కూడా నేను చాలా సక్సెస్ అయ్యాను. రావి, వేప, మర్రి, జువ్వి ఈ బోన్సాయి నేను ఓన్గా తయారు చేస్తున్నాను. మదర్ వేర్ కట్ చేసి దాన్ని డెవలప్ చేయకుండా, హైట్ పెరగకుండా దాన్ని బోన్సాయి మొక్కలు చేస్తున్నాను. ఇంట్లో తడి చెత్త మేము బయటకు ఇవ్వమండి. మేము కంపోస్ట్ మేమే తయారు చేసుకుని మేము మొక్కలకు వాడుకుంటాను. దానివల్ల మాకు బెస్ట్ కంపోస్టర్ అవార్డు అని వచ్చారు. ఈ మధ్య కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక స్టేట్ లెవెల్లో golden award, horticulture department golden award కూడా వచ్చింది మాకు.
మీ ఈ గార్డెన్లో ఆధ్యాత్మిక రకమైన మొక్కలు కొన్ని పండిస్తున్నారు, అలాగే మెడిసిన్కి సంబంధించి కొన్ని చేస్తున్నారు, అలాగే మసాలా దినుసులకు సంబంధించి కొన్ని మొక్కలు పండిస్తున్నారు. ఏంటి వాటి పేర్లు ఏంటి?
ఇప్పుడు నా దగ్గర గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే 13 రకాల తులసి ఉంది. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, లవంగ తులసి, కర్పూర తులసి, మింటు తులసి, కాశీ తులసి. కాశీ తులసి స్పెషల్ ఏంటంటే భూమి పైన ఏ ఆకైనా సరే మంటలు వేస్తే కాలిపోతుంది. ఈ కాశీ తులసి ఏంటంటే దీపం వత్తిలాగా వెలుగుతుంది. మనం పూజ గదిలో వత్తి బదులు ఇది ఆకు పెడితే దీపంలాగా 3 గంటలు వెలుగుతుంది. అలవేరాలో 3 వెరైటీస్ ఉన్నాయి. నార్మల్ అలవేరా ఉంది, స్వీట్ అలవేరా ఉంది. ఆ స్వీట్ అలవేరానేమో తినడానికి యూజ్ చేస్తారు, ఈ నార్మల్ అలవేరానేమో ఫేస్కి వాడతారు. లెమన్ గ్రాస్ ఉంది, ఇది దోమలకి చాలా మంచి మెడిసిన్, ఇది దోమలు రావండి. మిరియాలు ఉంది, నాకు లవంగాలు ఉన్నాయి, ఇలాచి మొక్కలు ఉన్నాయి, స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి.
మొత్తంగా ఈ వేసవిలో దాదాపు 42 డిగ్రీల ఉష్ణోగ్రత, అంటే సహజంగా మనుషులు కూడా బయట తిరగని పరిస్థితి. అలాంటి సమయాల్లో మీరు ఈ మొక్కల్ని ఏ విధంగా కాపాడారు? అలాగే నీటి యాజమాన్య పద్ధతులు అంటే ఉదయం సాయంత్రం మొక్కలకి నీటిని ఏ విధంగా అందించారు?
ఈ ఎండాకాలము కొంచెం మాకు మిద్దె తోట వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే చాలా మొక్కలు ఈ ఆకులు వేడికి ఎంత గ్రీన్ మ్యాట్ కట్టినా కానీ ఆ వేడికి ఆకులు మాడిపోతున్నాయి. మేము ఏం చేస్తామంటే మార్నింగ్ వాటరింగ్ చేస్తాము, ఈవినింగ్ షవరింగ్ చేస్తాము. కామన్గా ఘన పదార్థాలు ఇవ్వకుండా, అంటే కంపోస్ట్ కానీ, ఆవు పేడ కానీ, గోటు డంగ్ కానీ అవి ఇవ్వకుండా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తాము. ఆ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏంటంటే మొక్కలకు కొంచెం చల్లదనం ఏర్పడుతుంది. ఇక కొన్ని చిన్న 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 డెలికేట్ మొక్కలు ఉంటాయి, అవి ఎట్లా చేసి అది ఎంత కంట్రోల్ చేసినా మాకు కావట్లేదు, పోతున్నాయి.
అంటే ఇంట్లో పని చేసుకుంటూ కూడా ఇక్కడ ఈ టెర్రస్ గార్డెన్కి ఏ ఏ సమయాలు కేటాయిస్తుంటారు?
ఏం లేదండి, మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ కేటాయిస్తే చాలా ఎనఫ్. కాదేది కవిత కనర్హం అన్నట్టు చెట్టు పెంచడానికి కూడా ఏది కూడా కాదు. ఒక మగ్గు విరిగినా ఏదైనా ప్లాస్టిక్ వేస్తాం కదా, అట్లా పొల్యూషన్, అట్లా ప్లాస్టిక్ వేస్టేజ్ చేయకుండా దానిలో కొంచెం మట్టి వేసేసి ఒక చిన్న విత్తనాలు వేస్తే ఒక చెట్టు పెరుగుతుంది. ఒక పువ్వులు కానీ ఆకుకూరలు కానీ తొందరగా తొందరగా పెరిగేవంటే ఆకుకూరలు, పువ్వుల చెట్లు మనకి ప్రతిరోజు వస్తాయి కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ గ్రీనరీ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఈ సీజన్లో ఎంత వేడి ఉందండి, అందుకని చెప్పేసి మనం ఇట్లా చెట్లు పెంచడం వల్ల కూడా పర్యావరణానికి మంచి చేసిన వాళ్ళం అవుతాం. బయట కొన్ని కూరగాయలు కానీ పండ్లు కానీ చాలా కెమికల్ వేసి పండిస్తారు, అది తప్పదు. కానీ మన ఇంట్లో వీలైన మట్టుకు, అసలు మనం ఇంట్లో కెమికల్స్ వాడము, గార్డెన్లో వీలైన మట్టుకు చెట్లను పెంచేసి అవి మనం వంటింట్లో కానీ మనం తినడానికి ఆకుకూరలు అన్నీ వాడితే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది.
అంటే మీరు బయటికి వెళ్ళి పార్కులో తిరిగే కంటే కూడా టెర్రస్ పైకి వస్తే
మన ఇంట్లో ఒక పైన ఈవినింగ్ కానీ ఎప్పుడైనా పిల్లలతో వస్తే మనకు చాలా హ్యాపీ, అది రిలీఫ్గా ఉంటుంది, అర్థమవుతుంది. అందరూ చెట్లు పెంచాలి అంటే ఇప్పుడు అందరికీ ప్లేస్ కంజెస్టెడ్, దానివల్ల అందుకే చిన్న బకెట్లో కానీ టెర్రస్ పైన కానీ చిన్న మన వాకిట్లో మన ముంగిట్లో కానీ ఎక్కడ కానీ చిన్నగా కూడా పెంచుకుంటే మనకు ఆ చెట్టును చూస్తే కూడా మనకు చాలా హ్యాపీగా, మనం పెంచిన చిన్న మొక్క అది చెట్టు అయ్యి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కానీ ఏదైనా పువ్వులు కానీ ఇస్తే మనకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇది మొత్తంగా తాను సొంతంగా పెట్టిన చిన్న మొక్క పెరిగి పెద్ద ఈ ఫలితాలు ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది అంటున్నారు. అదేవిధంగా ఈ టెర్రస్ గార్డెన్ పైన పెంచిన మొక్కలతో ఆ సాయంత్రం కానీ ఉదయం కానీ వచ్చినప్పుడు ఈ మనసుకు చాలా ఉల్లాసాన్ని నింపిందంటున్నారు. అదేవిధంగా ఈ పనికిరాని వస్తువులను కూడా పనికొచ్చే విధంగా చేయడం వలన తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని కూడా సంపాదించుకోవచ్చు. అదేవిధంగా వంటకు కావాల్సినటువంటి ఈ ఆకుకూరలు, కూరగాయలను నేరుగా ఎటువంటి కెమికల్ లేకుండా తినటం వల్ల మా ఆరోగ్యం కూడా లభిస్తుందని చెప్పి సిద్దిపేట వాసులు మధురిమ, అదేవిధంగా నరసింహులు చెప్తున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Siddipet.